హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం అప్పుడప్పుడు బయటకు వెళ్ళినప్పుడు రోడ్ సైడ్ చిన్న చిన్న హోటల్స్లో స్ట్రీట్ ఫుడ్ స్టైల్స్లో చికెన్ పులావ్ అనేది తింటుంటాము. ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ మనకి గుర్తుండిపోయిద్ది. అంతకు మించిన టేస్ట్తో చికెన్ పులావ్ అనేది చేస్తానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. మీరు ఒక్కసారి చేసుకుని తిన్నారంటే ఇంక జన్మలో మర్చిపోలేరు, అంత టేస్ట్ అయితే ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక్కసారి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్.
ముందుగా స్టవ్ వెలిగించుకొని చిన్న బాండీ పెట్టుకోవాలి. బాండీ వేడెక్కాక ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం చేసుకుంటున్న చికెన్ పలావ్లోకి నాలుగు స్టార్ అనాస్ పువ్వు, జాపత్రి, లవంగాలు, ఆరేడు ఇంచుల చెక్క, ఒక పది ఇలాచి తీసుకుంటున్నాను. ఇందులో పావంతు ఉంచుకొని మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకుందాము. ఆనియన్స్ మగ్గడం కోసం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, రెండు పచ్చిమిర్చి సన్నగా చిలికలాగా చేసేసుకున్నాను. అలాగే రెండు టమాటాలు. చూడండి ఫ్రెండ్స్, ఒక ఇంచి అల్లం ముక్క ఇలా సన్నగా ముక్కలా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక పాయి పాయి వెల్లుల్లిపాయి వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇది ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకుని అలాగే కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర.
ఇవైతే చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి చల్లారిపోయిన తర్వాత మెత్తగా కాటుకలాగా పేస్ట్ లాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ చికెన్ పులావ్కి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, అంటే స్పెషల్ మసాలా. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే చల్లారే లోపల మనం పులావ్ ప్రిపరేషన్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని మీరు తీసుకునే అంటే మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మీరు కుక్కర్ అనేది పెట్టుకోండి. కుక్కర్ కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు నేను త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ చికెన్ పులావ్ అనేది చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్. మనకి రోడ్ సైడ్ అంతా చేస్తూ ఉంటారు కదా చిన్న చిన్న హోటల్స్లో,
కిచిడి, పలావు అలాగా రేటు తక్కువ, టేస్ట్ ఎక్కువ.
ఆ టైప్ ఆఫ్ చికెన్ పులావ్ అన్నమాట. ఇప్పుడు విజయవాడలో అయితే
అదే నెయ్యి కూడా వేస్తున్నావా?
ఒక ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మనకి విజయవాడ చూసుకుంటే గులాబ్ రెస్టారెంటు, ఖలీల్ బాయ్ బిర్యానీ ఆ టైప్ ఆఫ్లో ఉండిద్ది అనమాట ఈ చికెన్ పులావ్ అనేది. చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఉంచేసుకున్నాం కదా స్టార్ అనాస్ పువ్వు, అలాగే నాలుగు ఇలాచి, చెక్క, జాపత్రి, నాలుగైదు లవంగాలు, రాగి పువ్వు,
ఫ్యాన్ కట్టేసి ఇక్కడ కూర్చోవచ్చు.
వన్ టేబుల్ స్పూన్ షాజీరా, కొంచెం కస్తూరి మేతి రబ్ చేసుకుని వేసుకోవాలి.
కష్టపడి నేను మోసుకొచ్చిన ఆకు. ఇలాంటి పెద్ద పెద్ద పనులు నాకు కూడా చెప్తా ఉండు.
చాలా అలసిపోయినట్టున్నారుగా.
పలావ్ ఆకు తెచ్చాను మరి మోసుకో కాబట్టి.
ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ చికెన్ పీసెస్ కూడా ఇందులో వేసేస్తాను. చికెన్ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకుని ఒక పది నిమిషాలు ఇలా వదిలేసేయాలి. అప్పుడు ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఈ చికెన్ అనేది బాయిల్ అవటం స్టార్ట్ అవ్విద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పది నిమిషాలు మనం బాయిల్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా అనేది మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలని చెప్పేసి అన్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ అయితే నేను పట్టేసేసుకున్నాను. మసాలా పేస్ట్ కూడా వేసేసుకుందాము.
చికెన్ పలావ్కి మసాలా అనేది మంచి టేస్ట్గా మంచి స్పైసీ దనం ఇచ్చింది. ఇప్పుడు ఇది మొత్తం ఒక్కసారి కలిపేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ ఈ మసాలాలో ముక్కలన్నీ ఉడకపెట్టుకోవాలి.
ఆ మసాలా వేసి ముక్కలు ఉడుకుతుంటేనే వాసన బాగా వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం పుదీనా వేసుకుందాం, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. మసాలా వేయంగానే కిచెన్ అంతా గుమగుమలాడిపోతుంది కదా,
ఆ, వాసన వస్తుంది. స్మైల్
స్మైల్ కాదు స్మెల్.
స్మెల్ స్మైల్ చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను one and half tablespoon కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. మొత్తం ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి.
వండుతుంటేనే స్మెల్ ఎరగదీసేస్తుంది.
అలాగే బాస్మతి రైసు నేను ముప్పావు కేజీ నానపెట్టుకున్నాను. ఒకసారి కడిగేసేసి ఒక మంచి వాటర్ పోసుకొని నేను నానపెట్టేసేసుకున్నాను. మనం ఈ రైస్ వేసేసుకుని ఈ వాటర్ అనేది వేస్ట్గా పడేయకోకుండా ఈ వాటర్తోనే ఎసరు వేసేసుకుందాం. ఎందుకంటే బాస్మతి రైస్కి ఒక మంచి స్మెల్ అయితే ఉండిద్ది. ఈ వాటర్ అనేది మనం వేస్ట్గా పడేస్తామంటే ఆ స్మెల్ మిస్ అయిపోతాం. అందుకని చెప్పేసి ఈ వాటర్నే మనం ఎసరు కింద కొలిచేసుకుని వేసుకుందాం. గ్లాస్ బియ్యానికి నేను గ్లాసున్నర వాటర్ అనేది వేసుకుంటాను. ఫ్రెండ్స్, రైస్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసేసుకున్నాను. ఇప్పుడైతే కనుక ఈ వాటర్ కొంచెం ఒక ఉడుకు పట్టిన తర్వాత మనం కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం ఉప్పు అలాగే కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని చాలకపోతే ఈ పాయింట్లో అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. సరిపోయిందా ఉప్పు?
కొంచెం
ఇది సరిపోయిందా?
వేయి. కొంచెం
ఇంకా
బస్.
ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఇప్పుడే జస్ట్ ఉడికి పడుతుంది. ఈ పాయింట్లో ఒకసారి మొత్తం కలిపేసుకుని
ఫోన్ ఫోన్ రావట్లేదా?
స్లోగా కలుపుకోవాలి, లేదంటే రైసు ముక్కిరిగిపోయిద్ది, చూడటానికి అంత బాగోదు. ఇప్పుడు ఏంటంటే మనం కుక్కర్ మూత విజిల్ పెట్టేసుకుని, నా కుక్కర్కి అయితే వన్ విజిల్ సరిపోయిద్దండి. మరి మీ కుక్కర్కి ఎన్ని విజిల్స్ వస్తాయో ఎందుకు నవ్వుతారు
నువ్వే.
అంటే ఒక్కొక్క కుక్కరు ఒక్కొక్కలా పనిచేసిద్ది, అందుకని చెప్తున్నా. మీ విజిల్కి అయితే ఒకవేళ మీ కుక్కరు స్లోగా పనిచేసే లెక్క అయితే టూ విజిల్స్ పెట్టుకోండి. నా కుక్కర్ టూ విజిల్స్ పెట్టానంటే అడుగు మొత్తం మాడిపోయింది. వన్ విజిల్ అయితే నా కుక్కర్ సరిపోయింది. నేను ఒక విజిల్ రాగానే నేను ఆఫ్ చేసేసుకున్నాను స్టవ్. ఈ కుక్కర్ విజిల్ వచ్చే లోపల మనం గోంగూర కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. మనకి ఈ చిన్న చిన్న హోటల్స్లో ఇస్తారు కదా పులావ్ చేసి మనకి గోంగూర కర్రీ చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు ఆ టైప్ ఆఫ్ స్టైల్లో నేను గోంగూర కర్రీ ప్రిపేర్ చేస్తాను. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, ఒక మూడు పచ్చిమిర్చి ఇలా సన్నగా చీల్చుకొని ముక్కలా చేసుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి కొన్ని పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక టమాటా సన్నగా ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను. కొంచెం పసుపు. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి.
ఏంటిది గోంగూర కర్రీకా?
గోంగూర కర్రీ చాలా టేస్టీగా ఉండిద్ది. పలావ్లోకి అయితే ఇంకా అదిరిపోయిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా మెత్తగా ఉడికిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడైతే ఇది చల్లారాక మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కుక్కర్ అయితే విజిల్ వచ్చేసేసింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను.
ఇది ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకుని చిన్న కళాయి పెట్టుకోవాలి తాలింపు ప్రిపేర్ చేసుకోవటానికి. నేనైతే గోంగూర పేస్ట్ చేసేసుకున్నాను. ఈ పేస్ట్ చేసుకునేటప్పుడు నాలుగు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని పేస్ట్ చేసుకున్నాను. ఆ క్లిప్పింగ్ ఎక్కడ మిస్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కళాయి వేడెక్కిపోయింది. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్.
కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి,
ఏంటి వీళ్ళు వస్తున్నారు, నేను చూస్తున్నా. హలో,
ఈ తాలింపు రెడీ అయిపోయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న గోంగూర కూడా వేసేసుకోవాలి.
ఇంట్లో కూడా తెచ్చేసుకోండి ఒకసారి. వాళ్ళు తెచ్చుకుంటే
ఒక్కసారి కలుపుకుందాము.
నమస్తేనా? నైట్ అది మన
హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక నూట యాభై గ్రాములు వాటర్. మీరా ఈ వాటర్ కొంచెం ఎగిరి కూర దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుందాం. సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ గోంగూర కర్రీ వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ వదలడం కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ప్రెషర్ అయితే పోయింది. కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. కుక్కర్లో ఉంటే మీకు చూపించడానికి అవ్వదని చెప్పేసి నేను దబరాలోకి తిరిగేయడం జరిగింది. ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తాను. గోంగూర రై కర్రీ ఫస్ట్ అయితే నేను ఉట్టి రైసే తినేస్తున్నా.
సూపర్గా ఉంది, కానీ కాలుతుంది. ఇప్పుడైతే కర్రీతో ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జాయింట్ కాలిపోతుంది. ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మనకి ఈ టేస్ట్ ఎన్ని ఎంత మనీ పే చేసినా కూడా దొరకదు, అంత టేస్ట్గా ఉంది.